బాలు మీనాలు కలిసుంటే అస్సలు చూడలేని ఈ ప్రభావతి వాళ్ళిద్దరు ఎప్పుడెప్పుడు గొడవలు పడతారా, ఎప్పుడెప్పుడు కొట్టుకుంటారా, మీనా అలిగి ఎప్పుడు వెళ్ళిపోతుందా, బాలు ఇంకా తాగి తాగి పిచ్చోడైపోతాడా, అప్పుడు నా కొడుకు ఒక్కడే ఈ ఇంట్లో ఆస్తి అంతా అనుభవించి సంతోషంగా ఉంటాడు అన్నట్టు ప్రభావతి అనుకుంటూ ఉంటుంది. లేనిపోనివన్నీ ప్రభావతి మీనాకి ఎక్కిస్తుంది. చూసావా వాడు అసలు రంగు, వాడు అసలు నిజస్వరూపం ఏంటో ఇది ఇప్పుడు ఇంట్లో గుట్టు కాస్త రోడ్డు దాకా వచ్చింది, రేపు జుట్లు జుట్లు పట్టుకొని కొట్టుకుంటారు. వాడు గురించి నువ్వు ఆలోచిస్తున్నావు, వాడేదో మారుతాడు అది ఇది అని, వాడు మారేది లేదు ఏమీ లేదు అంటూ ప్రభావతి నాలుగెక్కిస్తుంది. మొదలే మీనాకు చాలా కోపంగా ఉంటుంది, అబద్ధం చెప్తున్నాడు బాలు అని, ఇంకా నాలుగైతే ఎక్కిచ్చేస్తుంది. ఇక బాలు కోపం అంతా ఇంత కాదు, నేను తాగడానికి తాకట్టు పెట్టలేదు మొర్రో అని మొత్తుకుంటుంటే ఈ మైనా మాత్రం అర్థం చేసుకోదు. సరే అసలు కారణం ఏంటో చెప్పు అంటే ఎందుకులే చెప్పడము ఒకరి గురించి అన్నట్టు బాలు ఆలోచిస్తాడు. కానీ మీనా ఏంటి కావాలని అబద్ధం చెప్తున్నాడంటే అనుకుంటూ ఉంటుంది. ఇక ప్రభావతి వీళ్ళిద్దరిని చూసి తెగ ఆనందపడిపోయి ఇక మీనాకి ఎక్కించాల్సిందని మీనాకి ఎక్కిస్తుందా. ఇక మీనా చాలా బాధపడిపోతుంది. ఇట్లా ఇంట్లో అత్త చూస్తే ఇలా ఉంది, భర్త చూస్తే ఇలా ఉన్నాడు, అసలు ఏంటి నా పరిస్థితి, అసలు నన్ను ఈ ఊబిలోకి నెట్టేసింది ఎవరు, మా అమ్మే కదా అని చెప్పని పుట్టింటికి వెళ్ళిపోతుంది చెప్పా చేయకుండా. వెళ్ళి ఏమ్మా చెప్పా చేయకుండా వచ్చావు అని పార్వతమ్మ అడిగితే, ఏమి ఆ వచ్చే స్వేచ్ఛ కూడా నాకు లేదా, దానికి కూడా నీ పర్మిషన్ తీసుకోవాలా అంటూ పార్వతమ్మ మీద గెంతలేస్తుంది మీనా. బాలు చెప్తూ ఉంటాడు చూడు, నల్లిని నలిపేసినట్టు నలిపేస్తుంది రాక్షసి అని, ఆ విధంగా పార్వతమ్మ మీదకి వెళ్తుంది. నన్ను ఒక ఊబిలోకి నెట్టేశావు, ఏమన్నా కామ్గా ఉండమన్నావు, ఆ మెంటలోడు ఆ మొరటోడు ఏం చేశాడో తెలుసా, ఇప్పుడు తాగడానికి మీరు కష్టపడి కొనిచ్చిన తా చైన్ని కూడా తాకట్టు పెట్టేశాడంటే వాళ్ళెవరూ నమ్మరు. ఎందుకంటే బాలును బాగా అర్థం చేసుకున్నారు, బాలు అలాంటోడు కాదు, ఎవరికైనా సహాయం చేయడానికే అలా చేసుంటాడేమో, ఆ విషయం ఎందుకు చెప్పడం అన్నట్టు అనుకుంటున్నాడేమో అంటే అదైనా చెప్తేనే కదా భార్యకి అర్థం చేసుకుంటుంది అన్నట్టు మీనా అంటుంది. ఇక బాలు గురించి మంచిగా చెప్తారు వాళ్ళు, లేదమ్మా నువ్వే అర్థం చేసుకో ఉండాల్సింది, అసలు అడగకుండా ఉండాల్సింది, అది తన వస్తువు కదా నువ్వెందుకు అడిగావు అన్నట్టు మీనానే తిడుతుంది పార్వతమ్మ కూడా బాలుని సపోర్ట్ చేస్తూ. ఆ తర్వాత బాలు గురించి అసలు నిజం తెలుసుకొని మీనానే రియలైజ్ అయ్యి నేనే తప్పు చేశాను, తను మంచి పని చేసిన దానికే కదా అలా చెప్పకుండా ఉన్నాడు అనుకొని రియలైజ్ అయిపోతుంది.